మీకోసం ఎంత వర్షాలు పడుతున్నా, ఏ సిచ్యువేషన్ ఉన్నా మీకోసం వీడియోస్ అయితే ఆపకుండా చేస్తూనే ఉన్నాను. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడుకొని తీసుకోవచ్చు. సో మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. బండి అయితే కండిషన్ నీట్గా ఉంది. సార్ ఈ షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, మాట్లాడుకొని ఒకవేళ మీకు వెహికల్ ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. సో ఇదేంటంటే మీకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర మూసాపేట అనమాట. పిల్లర్ నెంబర్ వచ్చేసి A892. ఇక్కడ ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. కొన్నిసార్లు మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఒకసారి మీరు మాట్లాడుకొని చూసుకోండి. మీకు సిబిల్ స్కోర్ 700+ ఉంటే మాత్రము మీకు 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే బండ్లు అయితే వచ్చేస్తాయి అనమాట. సో మీ KTM లాంటి బుల్లెట్ లాంటి బండ్లకైతే మీకు 30,000 40,000 50,000 అట్లా బండి ప్రైజ్ని బట్టి మీ సిబిల్ స్కోర్ని బట్టి కూడా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీకోసము Budget Bikes యొక్క వీడియో అయితే తీసుకొచ్చాను. స్టాక్ అయితే చాలా వరకు చేంజ్ అయింది అనమాట. సో ఏమేం బండ్లు ఉన్నాయి, ఏంటి, ఏం కథ, ఏం ప్రైజ్లు ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తాను. సో మీకు తెలిసిందే కదా, ఎవ్రీ వీడియో మీకు ప్రతి వారం అయితే వస్తూ ఉంటుంది అనమాట Budget Bikes నుంచి కూడా. సో ఇది వచ్చేసి మీకు మూసాపేట్ కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. Pillar number, so pillar number A892, A892 దగ్గర అయితే ఉంటుంది అనమాట. కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర మూసాపేట అని కూడా అంటారనమాట. సో ఇక్కడైతే మీకు ఓయో రూమ్ కూడా ఉంటుంది. దీనికి ఎగ్జాక్ట్గా మీరు లొకేషన్ కొట్టినా వస్తుంది అనమాట. పిల్లర్ నెంబర్ కొట్టినా కూడా మీకు లొకేషన్ అయితే వస్తుంది. మీరు ఆ లొకేషన్ చూసుకొని డైరెక్ట్గా షాప్కి అయితే వచ్చేసేయచ్చు అనమాట. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. కొన్నిసార్లు మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఒకసారి మీరు మాట్లాడుకొని చూసుకోండి. మీకు సిబిల్ స్కోర్ 700+ ఉంటే మాత్రము మీకు 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే బండ్లు అయితే వచ్చేస్తాయి అనమాట. సో మీ KTM లాంటి బుల్లెట్ లాంటి బండ్లకైతే మీకు 30,000, 40,000, 50,000 అట్లా బండి ప్రైజ్ని బట్టి మీ సిబిల్ స్కోర్ని బట్టి కూడా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. సో ఏది ఏమైనప్పటికీ RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అడుగు వెళ్ళి ఫాలో అవ్వండి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు 5 నుంచి 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. మ్యాక్సిమం నాకు తెలిసి ఇక్కడైతే ఒక 10,000 వరకు అయితే అవ్వచ్చు అనుకుంటా. సో చూసుకొని మీరు మాట్లాడుకొని తీసుకోండి. సో మీరు కూడా నాకు మెన్షన్ చేయట్లేదు ఎంత డిస్కౌంట్ తీసుకున్నారు ఏంది అనేది. ఒకసారి వీలైతే పర్చేజ్ చేసిన వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మాత్రం సో కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇక్కడ అయితే మీకు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను, అడ్రస్ ఇచ్చాను. ఆ నెంబర్ చూసుకొని ఆ షాప్కి విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసుకొని బండ్లు నచ్చితే పర్చేజ్ చేస్తాను, ఓకేనా. చాలా స్టాక్ అయితే వచ్చింది, చూసేద్దాం, వచ్చేసేయండి. తర్వాత ఇక్కడైతే బయట కొన్ని బైక్స్ ఉన్నాయి, ఇవి చూసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో ఫ్రెండ్స్ తప్పకుండా మీ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకోసం ఎంత వర్షాలు పడుతున్నా ఏ సిచ్యువేషన్ ఉన్నా మీకోసం వీడియోస్ అయితే ఆపకుండా చేస్తూనే ఉన్నాను. సో చూసుకోండి, ఇక్కడ MT-15 అయితే ఉందన్నమాట. MT-15 ఈ విధంగా అయితే ఉంది. సో ఇది వచ్చేసి మీకు 2023 మోడల్, 2023 మోడల్ MT-15, 14,000 తిరిగింది, 1,69,000, 1,69,000 రూపీస్కి అయితే ఈ బండి ప్రైస్ కోట్ చేసినారు, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే డ్యూక్ ఉంది, డ్యూక్ 125 cc అనమాట. ఇది చూసుకున్నట్లయితే మీకు 2023 మోడలు, 23,000 తిరిగింది, 1,59,000, 1,59,000. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట డ్యూక్ 125. ఆ తర్వాత డ్యూక్ 200 ఉంది, ఇక్కడ డ్యూక్ 200 ఉంది. ఇది వచ్చేసి మీకు ఈ విధమైన కండిషన్లో కనిపిస్తుంది అనమాట. దీని ప్రైజు 2023 మోడలు, 1,89,000 చెప్తున్నారు, 1,89,000 చెప్తున్నారు. సో ఆ తర్వాత ప్రైస్ కూడా మీకు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు again Duke 200 same price same model అనమాట. అది 9,900 తిరిగింది, ఇది 12,200 తిరిగింది. చూసుకొని తీసుకోండి, ఓకేనా. ఆ లాస్ట్లో కూడా ఉంది మీకు. సో అది వచ్చేసి 1,39,000 ఏమో చెప్తున్నారు, 29, 39 చెప్తున్నారు, చూసుకోండి. సో డ్యూక్ అనమాట అందుబాటులో ఉంది. 125 cc 2021 model, 1,39,000 ఏమో చెప్తున్నారు, చూసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఒకసారి చూద్దాం ప్రైస్ ఏం చెప్తున్నారు. 139, 1,39,000, ఓకే. సో లక్షలు పెట్టి నేనైతే కెమెరాలు అవి కొనలేను, అందుకని నేను ఉన్న దాంట్లోనే the best అయితే ఇస్తున్నాను అనమాట, చూసుకోండి. లేకుంటే లక్షలు పెట్టుకుంటే మనం జూమ్ చేసినా కూడా పిక్చర్ క్వాలిటీ అయితే డౌన్ కాదనమాట. సో అయినా కూడా మీకు 4Kలోనే తీస్తున్నా, చూసుకోండి. సో ఈ విధంగా ఉంది. అన్ని బండ్లపైన ఫైనాన్స్ కూడా అయిపోతాయి, చూసుకొని మాట్లాడుకొని పర్చేస్ చేసుకోండి. సో ఇదనమాట. అండ్ లోపల కూడా మనకు చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి, సో చూసేయండి. ఇక్కడ 125 cc ఉంది, ఇది వచ్చేసి యాక్టివా, చూసుకోండి. యాక్టివా 125 cc.
ఇది మీకు 23 మోడలు, 8,000 తిరిగింది, 93,000 చెప్తున్నారు. 93,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. 93,000 అయితే ఈ విధంగా అయితే ఉంది. ఫ్రంట్ డిస్ప్లే చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. యాక్టివా 125 cc. So చూసుకోండి. ఇక్కడ చూస్తే మనకు ఇంకోటి కూడా ఉంది. ఇది కూడా సేమ్ యాక్టివా 125 cc అయితే అందుబాటులో ఉంది. TG 07 అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, ఇది 2024 మోడల్, 2024 మోడల్ వెహికల్ అందుబాటులో ఉంది. యాక్టివా 125 cc. ఇది వచ్చేసి మీకు 24 మోడల్, 2024 మోడలు, 18,400 తిరిగింది, 97,000 చెప్తున్నారు. 97,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడుకొని తీసుకోవచ్చు. సో మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. బండి అయితే కండిషన్ నీట్గా ఉంది, కండిషన్ నీట్గా ఉంది. ఆ తర్వాత ఇంకోటి ఉంది, ఇది కూడా మీకు 125 cc 23 model, 2023 model Activa 125 cc. ఇది మీకు 2023 మోడలు, 8,300 తిరిగింది, 92,000 చెప్తున్నారు. 92,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. తర్వాత మీకు ఇవన్నీ కూడా డిస్క్ బ్రేక్తోనే వస్తున్నాయి 125 ccవి. సో అగైన్ మీకు ఇంకోటి కూడా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి 2024 మోడల్ యాక్టివా 125 cc 2024 model, 9,300 తిరిగింది, 9,300 తిరిగింది, 97,000 చెప్తున్నారు. 97,000 రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. సో ఇదనమాట బండి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని మాట్లాడుకొని పర్చేస్. బండ్లు అయితే కండిషన్ నీట్ కండిషన్ ఉన్నాయి, ఇక్కడ స్క్రాచెస్ కూడా ఏమీ లేవు. ఇక్కడ బ్లాక్ కలర్లో ఒకటి యాక్టివా అయితే కనిపిస్తుంది మనకు. యాక్టివా 23 మోడల్, 2023 మోడలు యాక్టివా, 8,200 తిరిగిందని చెప్తున్నారు, 8,200 తిరిగింది. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు 89,000 చెప్తున్నారు. 89,000 రూపీస్ ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగింది. చూసుకోండి, బ్లాక్ కలర్లో ఉంది యాక్టివా 23 మోడలు. ఇది కూడా టీజీ రిజిస్ట్రేషన్. ఇక్కడ చూస్తే మీకు టీఎస్లో ఉంది. ఇది వచ్చేసి మీకు 23 మోడల్, 2023 మోడలు యాక్టివా 6G, 6,800 తిరిగింది, 89,000 చెప్తున్నారు. 89,000 అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగింది. యాక్టివా 6G చూసుకోండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. యాక్టివా చూసుకోండి. సో ఇది డ్రమ్ బ్రేక్తో వస్తుంది. సో 125 cc ఉన్నాయి మాత్రమే మీకు డిస్క్ బ్రేక్ వస్తాయన్నమాట. ఇక్కడ డియో ఉంది, డియో ఉందన్నమాట. చూసుకోండి, 23 మోడల్, 2023 మోడలు డియో అందుబాటులో ఉంది. ఇది 6,000 తిరిగిందని చెప్తున్నారు, 6,000. ఇదిగో ఇదనమాట. సో 6,000 తిరిగిందని చెప్తున్నారు.
89,000, 89,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగింది. బండ్లు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి, అన్నీ నీట్గా ఉన్నాయి. చూసుకొని ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని పర్చేజ్ చేసేయండి. బండ్లన్నీ కూడా నీట్గా మంచి కండిషన్లో మంచి లుక్లో కనిపిస్తున్నాయి. సో ప్రతి బండి పైన మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తే మీకు ఎంటార్క్ ఉంది. Ntorq racing edition 125 cc అనమాట ఇది స్కూటీ. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎంటార్కు 2024 మోడల్, 2024 మోడలు, 10,700 తిరిగింది. సో దీని ప్రైస్ తగ్గించారు, 1,02,000 నుంచి 98,000 అయితే ప్రైస్ డ్రాప్ చేసినారు. ఇంకా తగ్గుతుంది, ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకోండి, 98,000, 98,000కి 24 మోడల్ ఎంటార్క్ అనమాట. సో ఆ తర్వాత మీకు ఇక్కడ హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది. హెచ్ఎఫ్ డీలక్స్ చూసుకున్నట్లయితే మనకు ఈ విధమైన లుక్ అయితే కనిపిస్తుంది. చాలా నీట్గా ఉందన్నమాట, చాలా నీట్ కండిషన్లో ఉంది. 24 మోడల్, 25,000 తిరిగింది. 2024 మోడలు, 84,000 చెప్తున్నారు. 84,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగిందనమాట. బండ్లు స్టాక్ ఈసారి చాలా స్టాక్ అయితే వచ్చిందనమాట. మెల్లమెల్లగా స్టాక్ పెంచుతున్నారు. చూసుకొని ఒకవేళ మీకు నచ్చిన బండి ఉంటే మాట్లాడుకొని పర్చేజ్ చేయండి, షాప్ విజిట్ చేసి. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు స్ప్లెండర్ అయితే ఉందన్నమాట. స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, చూసుకోండి. ఈ విధమైన లుక్ కండిషన్ అయితే కనిపిస్తుంది అనమాట. స్ప్లెండర్ ప్లస్ చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది స్ప్లెండర్ ప్లస్. ఇది తిరిగింది వచ్చేసి 14,000 తిరిగింది, 14,000 తిరిగింది. సో 2024 మోడల్, 2024 మోడలు స్ప్లెండర్ ప్లస్ 89,000 చెప్తున్నారు, 89,000 చెప్తున్నారు, చూసుకోండి. సో ఆ తర్వాత మనకు ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా స్ప్లెండరే, స్ప్లెండర్ ప్లస్ అనమాట. చూసుకోండి, ఇది కూడా మీకు 2024 మోడలే. బండి అయితే చాలా నీట్ కండిషన్లో ఉందన్నమాట. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. అండ్ తిరిగింది కూడా మీకు ఎంత తిరిగింది అనేది మీకు కనిపిస్తుంది అక్కడ, చూసుకోండి. సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. 2023 మోడల్, 38,000 తిరిగింది. 2023 మోడలు, 38,000 కిలోమీటర్స్ డ్రివెన్, 83,000, 83,000 రూపీస్ అయితే ప్రైజ్ కోట్ చేయడం అయితే జరిగిందనమాట. స్ప్లెండర్ ప్లస్ చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది, చూసుకొని ఒకవేళ నచ్చితే బాగుంది అనుకుంటే టెస్ట్ రైడ్ చేసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ప్రైస్ నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుందన్నమాట. ఇక్కడ షైన్ ఉంది, 125 ccది, 23 మోడల్, 2023 మోడలు షైన్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
సో ఇదనమాట, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. రీడింగ్ కూడా చూసుకోండి. బండి కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో చూసుకోండి. సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. 2023 మోడల్, 2023 మోడలు, 29,000 తిరిగింది. ఆ తర్వాత మీకు వచ్చేసి 89,000 చెప్తున్నారు. 89,000 రూపీస్ ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగింది. చూసుకొని ఒకవేళ వెహికల్ నచ్చితే మాట్లాడుకొని పర్చేస్ చేయండి. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రైడర్ అయితే వచ్చిందనమాట స్టాక్లోకి. రైడరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 0057 చెప్తుంది, 57 రిజిస్ట్రేషన్ అనమాట. టీజీ రిజిస్ట్రేషన్ ఉంది. 2024 మోడల్, 2024 మోడలు, 11,000 తిరిగింది. 97,000 చెప్తున్నారు. 97,000 రూపాయలు అయితే ప్రైజ్ కోట్ చేయడం అయితే జరిగిందనమాట. సో బండి అయితే ఈ విధంగా కనిపిస్తుంది, చూసుకోండి. సో ఇది ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోండి అనమాట. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇక్కడ స్టార్ సిటీ ప్లస్ అయితే ఉందన్నమాట. స్టార్ సిటీ ప్లస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. 79,000 చెప్తున్నారు. ఇది 79,000, 23 మోడలు, 16,315 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. సో చూసుకోండి, బండ్లు అయితే ఏ బండి పైన ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అన్ని బండ్లకు కూడా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఆ తర్వాత మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ప్రతి బండి పైన ఫైనాన్స్ అయిపోతుంది. మీ సిబిల్ స్కోరు ఉన్నా లేకపోయినా ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చేసేదానికైతే ప్రయత్నం చేస్తారు, మాట్లాడుకోండి. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. 5,000 నుంచి 10,000 వరకు, 12,000 వరకు కూడా ఇక్కడైతే మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. సో చూసుకోండి, ఏ బండి నచ్చినా ఒకసారి షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, మాట్లాడుకొని ఒకవేళ మీకు వెహికల్ ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. సో ఇదేంటంటే మీకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర musapet అనమాట. పిల్లర్ నెంబర్ వచ్చేసి A892, A892 pillar number అక్కడైతే ఉంటుంది. చూసుకొని ఒకవేళ నచ్చితే షాప్ విజిట్ చేసి మాట్లాడుకొని పర్చేస్ చేయండి. సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది? ఇంకా మీకు వీక్లీ ఎవ్రీ వీక్ అయితే ఇక్కడ నుంచి కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe soon. Bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.